జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో రాజ్యాంగంను రచించి నేటికి 75 వసంతాలు పూర్తి అయిన సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పించి రాజ్యాంగ దివాస్ను ఘనంగా నిర్వహించిన వివిధ దళిత సంఘాలు. అనంతరం దళిత నాయకులు కొత్తూరు స్వామి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మనకు అందించి 75 సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మరియు వారి టీంకు నివాళులర్పించి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Gaddam Jeevan Reddy, PACS chairman Neneni Raja Narasimharao, Congress BRS పార్టీల మండల అధ్యక్షులు చిలివేరు నారాయణ గౌడ్, డాక్టర్ పులి వెంకటేష్ గౌడ్, గడ్డం చంద్రమోహన్ రెడ్డి, గుడి రఘుపతి రెడ్డి, దేమకొండ నర్సయ్య, పర్లపల్లి ప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి మరి భారతదేశంలో ఉన్నటువంటి అనేక వర్గాలకు స్వేచ్ఛ, స్వాతంత్రం మరియు రాజ్యాంగంలో అనేక హక్కులను కల్పించి మన దేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్య రాజ్యాంగం భారతదేశంలో అతిపెద్ద, ప్రపంచంలోనే పెద్దది భారతదేశం. మరి అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, ఆయనతో ఉన్న కమిటీ సభ్యులందరికీ కూడా మేము హృదయపూర్వకంగా నివాళులు అర్పించుకుంటూ మరి ఈరోజు రాజ్యాంగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.